స్వాతంత్ర భారతావని అవతరించి అక్షరాల 77 ఏళ్లు. అది చిన్న సంఖ్య ఏమాత్రం కాదు. మనకన్నా తర్వాత స్వేచ్ఛా వాయువులు పీల్చిన దేశాలు మనకంటే తక్కువ టైంలో అభివృద్ధి చెందాయి. హిరోషిమా, నాగసాకి అణుబాంబు దాడి తర్వాత సమస్తం కోల్పోయిందనుకున్న జపాన్ తక్కువ సమయంలోనే నిలబడి ఈ రోజు ప్రపంచంలోనే అగ్రశ్రేణి ఆర్థిక వ్యవస్థగా మారింది. ఎన్నో చిన్న దేశాలు కూడా అభివృద్ధిలో తమ మార్కుని చూపించుకుంటున్నాయి. భారత్ ఈ రోజుకి వివిధ రంగాల్లో వెనుకబడే ఉంది. విద్య, వైద్యం వంటి కీలక రంగాలలో ర్యాంకింగులలో అట్టడుగు నుంచి లెక్కించుకోవాల్సి వస్తుంది. మరి పేదరికాన్ని నిర్మూలించామని ఒకవైపు చెప్పే పాలకులు ఈనాటికి ఉచితంగా రేషన్ ఇవ్వడం వారిలో కనిపించే ద్వంద్వ ప్రవృత్తిని చాటుతుంది. ఇక 140 కోట్ల మంది ప్రజానీకంలో 80 కోట్ల మందికి చౌక దుకాణాల ద్వారా తెల్ల రేషన్ కార్డు మీద ఉచిత బియ్యాన్ని ఇస్తున్న విషయాన్ని ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. భారత్ సమగ్రాభివృద్ధి చెందాలంటే కొత్త దారులు అనుసరించక తప్పదు. మాజీ ప్రధాని జేడీఎస్ అధినేత HD Deve Gowda తాజా parliament సమావేశాలలో కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కులం ఆధారంగా రిజర్వేషన్లు కొనసాగించాలా లేక ఆర్థిక పరిస్థితి మీద రిజర్వేషన్లు కల్పించాలా అన్న విషయం మీద పార్లమెంటు పునరాలోచించాలని ఆయన కోరారు. నిజంగా ఇది చాలా కీలకమైన సబ్జెక్ట్. 90 ఏళ్ల వయసులో ఈ దేశ ప్రధానిగా చేసిన వ్యక్తి మాటలను సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ఆయన అనుభవం కనిపిస్తుంది. ఆయన పార్లమెంటులో మాట్లాడుతూ గతంలో కుల ప్రాతిపాదికగా ఇచ్చిన రిజర్వేషన్లతో ప్రజల స్థితిని మార్చలేకపోయారని అసలు విషయాన్ని కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పారు. రిజర్వేషన్ల ఫలాలు అమలు అయితే ఇప్పటికీ రెండు పూటల భోజనానికి తిప్పలు పడుతున్న వారు అనేక మంది ఉన్నారని ఎత్తి చూపారు. దేశంలో పేదరికం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలా లేక ఆర్థిక స్థితిపై ఇవ్వాలా అన్నది మనసు పెట్టి ఆలోచన చేయాలని Deve Gowda కోరారు. దీని మీద పార్లమెంట్లో చర్చించాల్సిందే అన్నది ఆయన డిమాండ్. ఈ రకమైన అంశాన్ని ఎంచుకొని పార్లమెంట్లో మాట్లాడడం ద్వారా Deve Gowda రాజకీయ నేత నుంచి రాజనీతి కోవిదుడుగా మారారని అంటున్నారు. ఈ దేశానికి ఇదే సరైన సమయం. పేదరికానికి కులం లేదు, మతం లేదు. అందువల్ల పేదరికం అన్నది నిర్మూలించాలి అంటే ఆర్థికతనే ప్రమాణంగా తీసుకొని రిజర్వేషన్లు ఇవ్వాలని మేధావులు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఒక మాజీ ప్రధానిగా Deve Gowda ఇచ్చిన సూచనలు, సలహాలను ఏ పార్టీలు సూచనగా తీసుకుంటాయి, ఏ పార్టీలు రాజకీయంగా వాడేస్తాయి అన్నది చూడాలి మరి.